రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రేపు ఏర్పాటు కాబోతుంది. ముఖ్యమంత్రి అభ్యర్థిగా రేవంత్ రెడ్డి అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏమంటున్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడాన్ని ఎలా చూస్తారు?
ఇది ప్రజలు ఇచ్చినటువంటి అధికారం అండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని గౌరవించి వాళ్ళు గతంలోనే అధికారం ఇవ్వవలసి ఉండే, కానీ కేసీఆర్ గారిని నమ్మిండ్రు, ఇచ్చిండ్రు. నమ్మి ఇచ్చినందుకు కేసీఆర్ గారు చేసినటువంటి దొరల పాలన కావచ్చు, అణిచివేత ధోరణి కావచ్చు, అమలుకు సాధ్యం కాని హామీలు ఇవ్వడం కావచ్చు, ఇవాళ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుల పేరు మీద నిధులు బొక్కేసిన విధానం కావచ్చు, ఇవాళ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కవితను కాపాడుకోవడానికి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినటువంటి విధానం కావచ్చు, ఇటువంటి పరిస్థితులన్నిటి కూడా ప్రజలు గమనించిండ్రు. దీనితో పాటు రైతు రుణమాఫీ కావచ్చు, గిట్టుబాటు ధర కావచ్చు, నాణ్యమైన విత్తనాలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ముఖ్యమైనది నిరుద్యోగ సమస్య. ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలు అర్థం చేసుకొని వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. ఇది ముమ్మాటికి ప్రజల విజయం, ప్రజలు ఇచ్చినటువంటి అధికారం.
రైట్, యూనివర్సిటీ తరఫున అనేక పోరాటాలు చేస్తారు. మరి మీకు సముచిత స్థానం అయితే ఎమ్మెల్యే టికెట్లో రాలేదు, ఇప్పుడు ప్రభుత్వం అయితే వచ్చింది. ఎలాంటి అవకాశాలు ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా మాకు రేవంత్ అన్న గారు కావచ్చు, పార్టీ అధిష్టానం కావచ్చు, మాకు హామీ ఇచ్చిండ్రు. అనివార్య కారణాల్లో టికెట్ ఇవ్వలేకపోయినా కూడా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మాకు కార్పొరేషన్స్ కానీ ఇంకా ఏదైనా మాకు అవకాశం ఇవ్వబోతా ఉన్నారు. ఖచ్చితంగా మా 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 ప్రాతినిధ్యం మాకు ఉంటుంది.
అంటే ప్రజలలో ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వ పరిపాలన చూసిన ప్రజల్ని పూర్తి స్థాయిలో మీ వైపు మళ్లించుకునే అవకాశాలు ఉంది. ఎందుకంటే అప్పుల రాష్ట్రంగా తెలంగాణ ఉంది, అనేక సమస్యలు కూడా ఉన్నాయి. ఒక కత్తి మీద సాహసం చేయాల్సిన పరిస్థితి రేవంత్ రెడ్డికి ఉంది. మళ్ళీ దాంట్లో కూడా ఈ ఇప్పటికే ముఖ్యమంత్రి పీఠం నాకు కావాలి నాకు కావాలి అనే పంచాయతీ, వీటన్నింటితోని సాఫీగా ఐదు సంవత్సరాలు కొనసాగుతుందా పరిపాలన?
ఎందుకు కొనసాగదు? ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే కేసీఆర్ గారిది అది ప్రాంతీయ పార్టీ కాబట్టి ఆయన నియంతగా ఉంటాడు కాబట్టి ఏదున్నా ఆయన చేతుల్లో ఉండిపోయింది. కానీ ఇక్కడ అట్లా కాదు, ఇది జాతీయ పార్టీ. ఇవాళ కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి అంటే ఇలా పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఆ హక్కు ఉంటుంది కాబట్టి వాళ్ళు అడిగినరు. అడగొద్దని వాళ్ళది లేదు, అడగకూడదని కాదు, వాళ్ళు అడిగినరు. అయినప్పటికీ కూడా అధిష్టానం సముచితమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. అటువంటి సమయంలో అందరూ సమన్వయంతో కలిసికట్టుగా ప్రయాణం చేస్తారు. ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రివర్గంలో ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రివర్గం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇలా మాలాంటి వాళ్ళం కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. ఖచ్చితంగా అప్పుల పాలు చేసిండు కేసీఆర్. ఇక్కడ రాష్ట్రంలో ఏ వివిధ పథకాల పేరు మీద, వివిధ కార్పొరేషన్ల పేరు మీద వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఇలా రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా ఉన్నదాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిండు. ఆ అప్పులన్నీ తీర్చే దిశగా ముందుకెళ్లాల్సిందే. వాళ్ళు అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులు కావచ్చు, వాళ్ళు అక్రమంగా చేసినటువంటి అప్పులు కావచ్చు, వాటన్నింటి విషయంలో కూడా ఒక జాగ్రత్త వహించి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తారు. దీనికి నిపుణుల సలహాలు తీసుకుంటూనే మేము ముందు ముందడుగు వేస్తాం.
Thank you madam. Right, చూస్తారు కదా, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల వాదన ఒకటే, అభివృద్ధిని చేసి చూపెడతాం, పూర్తి స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత అంతా కూడా మూట కట్టుకున్న దాన్ని మా ప్రభుత్వం మీద ఉండదు, మేము కూడా ప్రజల పరిపాలన అందిస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలైతే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.